వైసీపీ కార్యకర్త శ్రీనివాసరావు టీడీపీ నాయకుడు సాయికృష్ణ కత్తితో దాడి చేసి గాయపరిచిన సంఘటన కారంచేడు మండలంలో జరిగింది. క్షతగాత్రుని చీరాల ప్రభుత్వ వైద్యశాలకు తరలించి చికిత్స అందిస్తూ ఉన్నారు. వివరాలకు వెళ్తే బాపట్ల జిల్లా కారంచేడు మండలం రంగప్ప నాయుడుపాలెంలో అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా వైసీపీ కార్యకర్త శ్రీనివాసరావు, టీడీపీ నాయకుడు మాలెంపాటి సాయికృష్ణ మధ్య కొంత ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. దీంతో శ్రీనివాసరావుపై కక్ష పెంచుకున్న సాయికృష్ణ మంగళవారం ద్విచక్ర వాహనంపై చీరాల వెళ్తున్న శ్రీనివాసరావు మరొక వ్యక్తిని స్వర్ణ దండుబాట వద్ద అడ్డగించి కత్తితో దాడి చేసి గాయపరిచాడు. కులం పేరుతో దూషించి వచ్చేది మా ప్రభుత్వమేనంటూ దుర్భాషలాడాడని శ్రీనివాసరావు తెలిపారు. శరీరంపై 10 చోట్ల గాయపరిచి అక్కడి నుంచి వెళ్లిపోయాడని చెప్పారు. తీవ్రంగా గాయపడిన శ్రీనివాసరావు పక్కన ఉన్న వ్యక్తి సహాయంతో చీరాల ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకుని చికిత్స పొందుతున్నారు. సమాచారం అందుకున్న కారంచేడు పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు.
దాని జోడు తూములు ఏదో అంటారండి అవి. ఆ తూములు దాటి ఆ తూములు యువతల ఇంకొక అతను ఇతను ఒక చెట్టు కింద నుంచొని ఉన్నారు. నుంచొని ఉంటే మేము ఎందుకు నుంచున్నారు అని మేము మామూలుగా వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోయే వాళ్ళని బుల్లెట్ వేసుకొచ్చి అంత కాలుతోటి బండిని తన్నాడు. తన్ని అతను కత్తి తీసుకొని, నా కొడకలారా, మాల నా కొడకలారా, మీరు మా బూత్ కాడ నిన్న అరుచుకున్నాం మామూలుగా. అరుచుకుంటే మాల నా కొడకలారా మీరేం చేస్తారా, వచ్చేది మా ప్రభుత్వమే అని కత్తి తీసుకొని వేశాడు.
తెలుగుదేశం పార్టీ సంబంధించిన కమ్మ సామాజిక వర్గానికి చెందినవాడు. ఇతను ఎస్సీల క్యాండిడేట్ కాటానా పొడవటానికి నా కొడకల్లారా చంపటానికి కత్తి తీసి పొడిచాడు. నేను కింద పడ్డాను. అతన్ని 10-12 కోట్లు పొడిచాడు. నా వల్ల కాలేదు, నేను పక్కకు తప్పుకున్నాను. నీ కొడకల్లారా మాదే అధికారం వచ్చింది, తెలుగుదేశం వచ్చింది, నా కొడకల్లారా మీ ఎంత అన్నాడు. ఆ రోజున స్వర్ణ వాళ్ళు వచ్చి లాగేశారు, కత్తి లాగేశారు. అప్పుడు తెప్పరిల్లుకొని లేపి నేను లేపలేకపోయాను. పక్కన వాళ్ళు లేపి నా వంతున చీరాలు తీసుకొచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ చేశారు. ఏదో ఎలక్షన్ కాడ కొంచెం నేను నడుచుకున్నాను దాని కాడ.
బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం మే 13న ఎలక్షన్ డ్యూటీకి వచ్చిన సిఆర్పీఎఫ్ పోలీసులు ముగ్గురు వ్యక్తులు ఎలక్షన్ డ్యూటీ అయిన తర్వాత సివిల్ డ్రెస్ లో చెరుకుపల్లి సెంటర్లో ఉన్న అభిరుచి రెస్టారెంట్ నందు తిని బిల్లు చెల్లించమని అడిగిన యజమానితో గొడవ పెట్టుకున్నారు. రెస్టారెంట్ నందు సామాన్లు ధ్వంసం చేసి పైగా యజమానిపై చేయి చేసుకున్నారు. అక్కడ పనిచేస్తున్న వంట మాస్టర్ని మరియు పలువురు వ్యక్తులపై దాడి చేసి అరాచకం సృష్టించారు. హడావుడిగా గ్రామ ప్రజలు రెస్టారెంట్ వద్దకు చేరుకున్నారు. హోటల్ యజమాని పోలీసులకు ఫిర్యాదు చేయగా స్థానిక పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వారిని అదుపులోకి తీసుకున్నారు. వివరాలు ఇంకా పూర్తిగా తెలియాల్సి ఉంది.
బాపట్ల జిల్లా చీరాలలో గోలి సదాశివరావు కళ్యాణ మండపం నందు కాంగ్రెస్ పార్టీ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడారు. నిన్న జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆమంచి కృష్ణమోహన్ పేరాల 7వ వార్డు ఆనందపేటలో నుంచి వస్తూ ఉండగా వైసీపీ నాయకులు, కార్యకర్తలు రాళ్లు, కర్రలు, రాడ్లతో ఆయన ప్రయాణిస్తున్న కారుపై దాడికి పాల్పడ్డారు. ఆ తర్వాత మాజీ మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ మార్పు గ్రెగోరిపై డీఎస్పీ లాఠీతో తీవ్రంగా కొట్టారని తెలియజేశారు. పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తూ కరణం బలరాం, ఆయన కుమారుడు వెంకటేష్ బాబులకు తొత్తులుగా మారారు. ఎక్కడా గెలవలేక ఇక్కడికి కూడా వచ్చి ఓడిపోతారు. ఇప్పుడు అడుగుతున్నాం, ప్రశాంతంగా ఉందా అని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో మాచవరపు జూలియన్, చుండూరు వాసు, మల్లెల బుల్లిబాబు, నీలం శామ్యూల్, మోజేషు, మెరుగు రమేష్ బాబు, బుజ్జిరాజు, శీలం శ్యాము, బోనిగల పేతురు బాబు, గవిని వేణు, దారల శాస్త్రి తదితరులు పాల్గొన్నారు.
నిన్న కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా మాట్లాడటం జరుగుతూ ఉంది. నిన్న 13వ తారీఖున ఎలక్షన్లు పోలింగ్ జరిగే సమయంలో, సాయంత్రం సమయంలో మరి నిన్న కొన్ని సంఘటనలు చోటు చేసుకున్నాయి. చీరాల ప్రాంతం నేను పుట్టిన దగ్గర నుంచి ప్రశాంతంగా శాంతియుతంగా ఉంది. ఏ పొలిటికల్ పార్టీ అయినా సరే ఎలక్షన్ అయిపోయిన తర్వాత స్నేహభావంతో ఉండే వాతావరణం ఉంది ఇక్కడ. అటువంటి వాతావరణాన్ని నిన్న సాయంత్రం వాళ్ళు అంతకుముందు చెప్తున్నారు, మేము వచ్చిన తర్వాత ప్రశాంతత కాపాడుతాం, ప్రశాంతతగా ఉంటామని చెప్పేసి వాళ్ళు అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. వాళ్ళ యొక్క నైజం ఈ నిన్న జరిగిన సంఘటనలతోటి బయటకు వచ్చింది. ఇది మేము ఖండిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ తరఫున మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ముఖ్యంగా నిన్న సాయంత్రం దళిత క్రైస్తవ ఏరియా ఏదైతే ఉందో అక్కడికొచ్చి వాళ్ళు ఇటువంటి సన్నివేశం చేయటం, ఇటువంటి సంఘటన దుర్మార్గమైన చర్యను చేయటం అనేది కాంగ్రెస్ పార్టీ ఖండిస్తూ ఉంది. మేము ఇంకొకటి కూడా మాట్లాడుతున్నాం. దళిత క్రైస్తవులకు సంబంధించిన గ్రగోరీ ఎంపీపీగా చేశాడు. అతనికి ఎటువంటి క్రిమినల్ రికార్డు కూడా.
2019లో మరి బలరాము ఇక్కడ శాంతి లేదు, నేను శాంతిని ఏర్పాటు చేస్తానని మరి ప్రజలందరికీ ఇక్కడ చెప్పటం వలన మరి ప్రజలు వాళ్ళకి ఓట్లు వేశారు. మరి 2024లో బయట వాళ్ళు దగ్గర దాదాపు 200 నుంచి 300 గూండాలు మరి చీరాల్లో ప్రవేశించి ప్రతి బూత్కెళ్ళి దొంగ ఓట్లు వేయటం, ప్రతి ఒక్కరిని కొట్టటం, తిట్టటం, ఎన్నో కార్యక్రమాలు మరి నిన్న చూడటం జరిగింది. మరి నిన్న ఒక బూత్లో త్రివేణి అనే వ్యక్తి వచ్చి మాజీ కౌన్సిలర్ సాయిని వ్యక్తిగతంగా, అరే నీ పెళ్ళాన్ని దెంగ, నీ అమ్మని దెంగ, నా కొడక నిన్ను చంపుతానని బెదిరియటం జరిగింది. మరి ఆ క్రమంలో ఆ తర్వాత మరి కృష్ణమోహన్ గారిని కూడా ఒక ప్లాన్తో అతన్ని చంపాలా కొట్టాలనే ఉద్దేశంతో.
ఈ నియోజకవర్గంలో ఎప్పుడు మాకు ఒక తెలిసి ఒక ఐదు ఎలక్షన్లు చూసుంటాం మేము. ఈ 5 ఎలక్షన్లో కూడా ఇలాంటి సిద్ధాంతం, ఇలాంటి విధానం చీరాల నియోజకవర్గంలో ఎప్పుడు కూడా చూడలేదు. ఈ నియోజకవర్గంలో కొత్తగా వచ్చిన ఇప్పుడున్న ఎమ్మెల్యే మరి బలరామ కృష్ణమూర్తి గారు, వారి తనయులు, వారి ఇరువురు కూడా ఇక్కడ ఒక నినాదం తీసుకొచ్చారు. ఏమంటే, మేము వచ్చిన తర్వాత చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ అని. అంతకుముందు ఎలా ఉందయ్యా? అంతకుముందు ఎలా ఉంది? అన్నదమ్ముల్లాగా అందరం కలిసి మెలిసి ఉంటాం. ఆ ఒక్క ఎలక్షన్ ఆ రోజు తప్ప మరి ఎప్పుడు కూడా మేము ఏ విధానంలో కూడా పలకరించుకునే దాంట్లో అన్నదమ్ముల స్వభావంలోనే ఈ చీరాల నియోజకవర్గం కొనసాగుతూ ఉంటుంది. అలాంటి విధానంలో మీరు ఒక పల్లెటూరు వాతావరణం నుంచి వచ్చి
13వ తారీఖు జరిగిన ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఆమంచి కృష్ణమోహన్ గారు తెలుగుదేశం ప్రభుత్వం నుంచి ఎంఎం కొండయ్య గారు, వైసీపీ ప్రభుత్వం నుంచి వెంకటేష్ కంటెస్ట్ చేయడం జరిగింది. అయితే ఆమంచి కృష్ణమోహన్ గారు ఇక్కడ స్థానికుడైనందువల్ల ఈ చీరాల ప్రజానీకం, చీరాల నియోజకవర్గం అంతా కూడా ఆయనకి బ్రహ్మరథం పట్టారు. ఆయన స్థానికుడు, గతంలో 5 సంవత్సరాలు పనిచేసినప్పుడు ఈ చీరాలలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. అందువల్ల ఆమంచి కృష్ణమోహన్ గారు నేను ఈ అభివృద్ధి చేశాను కాబట్టి నాకు ఓటేయండి అని చెప్పి అడిగి ఆయన ఎలక్షన్లో నిలబడటం జరిగింది. అయితే కరణ వెంకటేష్ బాబు కానీ వాళ్ళ నాన్న కానీ ఈ చీరాలకి ఏమాత్రం ఎలాంటి అభివృద్ధి చేయడం కానీ ఎలాంటి డెవలప్.
కారంపూడి పట్టణంలో వైసీపీ నాయకులు బీభత్సం సృష్టించారు. ముందుగా మండలంలోని పేట సన్నగండ్ల గ్రామంలో రాత్రి కొందరు వైసీపీ నాయకులు ఇళ్లపై దాడులు జరగడంతో పరామర్శకి వచ్చిన ఎమ్మెల్యే పిన్నెల్లి సోదరులపై టీడీపీ శ్రేణులు రాయి విసరటంతో వివాదం చోటు చేసుకుంది. దీంతో భారీ కాన్వాయ్లో ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరుడు వెంకట్రామిరెడ్డి భారీ కాన్వాయ్తో రావడంతో వైసీపీ క్యాడర్ రాడ్లు కర్రలతో పట్టణంలో హల్చల్ చేశారు. రోడ్డు వెంట కనిపించిన వారిపై దాడులు చేయటం, టీడీపీ ఆఫీసును ధ్వంసం చేయటం, టీడీపీ సానుభూతి పరుల ఇండ్లను ధ్వంసం చేయటం, హోటళ్లను ధ్వంసం చేయటం చేశారు. ఈ ఘర్షణలో సిఐ నారాయణ స్వామిపై దాడి తీవ్ర గాయాలు అయినట్లు తెలుస్తోంది. పల్నాడులో పోలీసులు కళ్ళెదుటే దాడులు జరుగుతున్నా కనీస రక్షణ చర్యలు తీసుకోకపోతున్నారని తెలుగుదేశం పార్టీ వినుకొండ అసెంబ్లీ అభ్యర్థి జీవి ఆంజనేయులు, నర్సరావుపేట ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు ఆందోళన వ్యక్తం చేశారు. వైసీపీ దాడుల్లో గాయపడి వినుకొండ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న నూజెండ్ల బొల్లాపల్లి మండలం పేరూరుపాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని జీవి ఆంజనేయులు, లావు శ్రీకృష్ణదేవరాయలు, జూలకంటి బ్రహ్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు మంగళవారం పరామర్శించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. హింసకు 100కి 1000% వైసీపీ కుట్రలు, పోలీసుల అలసత్వమే కారణమని తెలిపారు. నూజెండ్ల బొల్లాపల్లి మండలంలో జరిగిన హింసకు కారణమైన వారిని శిక్షించాలని డిమాండ్ చేశారు. మాచర్ల, గురజాల, నరసరావుపేట, వినుకొండలో ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయని, ఇప్పటికైనా పోలీసులు తమ విధులు గుర్తించి శాంతి భద్రతల్ని కాపాడాలని వారు డిమాండ్ చేశారు.
హాస్పిటల్కి వెళ్ళి చూస్తే
హృదయ విదారకంగా ఉంది. నూజెండ్లలో దాడులు, గుట్లపల్లి దళితులపై దాడులు, అలాగే చెరుకుపాలెం దళితుల మీద దాడులు, ఎక్కడ చూసినా దాడులు, మాచర్లలో దాడులు, ఈరోజు కారంపూడిలో యథేచ్ఛగా దాడులు చేస్తూ ఉన్నారు. సిఐ మీద దాడి చేశారు, ఈరోజు ప్రజల మీద దాడులు చేస్తూ ఉన్నారు. ఈ రాక్షస ప్రభుత్వం పోవాలనే బ్యాలెట్ బాక్స్లో అందరూ తెలుగుదేశానికి, జనసేనకి, రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వానికి అనుకూలంగా ప్రజలు ఓట్లేశారు. ఇక్కడ వినుకొండ నియోజకవర్గంలో కానీ, మాచర్ల నియోజకవర్గంలో, పల్నాడు ప్రాంతంలో కూడా అదే జరిగింది. ఈ రాక్షస ప్రభుత్వం పోవాలా, మళ్ళీ ఎన్డీఏ రావాలి, తెలుగుదేశం రావాలని అందరూ సైకిల్ గుర్తుకు ఓటేశారు. ఇది చూసినటువంటి వైఎస్ఆర్ పార్టీ రెడ్డి సామాజిక వర్గం ఎంత దారుణం అండి. ఎస్సీ కాలనీ మీదకి వెళ్ళి దొరికిన వాళ్ళు దొరికినట్టు కొట్టారు, దాడులు చేశారు. దళితుల మీద జరిగిన దాడుల్ని ఖండిస్తున్నాం. తెలుగుదేశం పార్టీకి ఓటేశారనే నెపంతో వచ్చి అతి కిరాతకంగా దాడులు చేశారు. అందరికీ దళితులందరికీ తలకాయలు బయలు దెబ్బలు తగిలి. దీనికి మూల్యం చెల్లించుకోక తప్పదు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చిత్తు చిత్తుగా ఓడిపోతుంది. మళ్ళీ మళ్ళీ తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో రాబోతూ ఉంది. ఇలాంటి దుర్మార్గాలకి గుణపాఠం చెప్పే రోజులు వస్తాయి. ఈరోజు ఎస్పీ గారిని కలిసాం. ఈ విధమైనటువంటి గొడవలను అరికట్టాలని చెప్పాం. ఎవరైతే దాడులు పాల్గొన్నారో వాళ్ళని
ఈరోజు నరసరావుపేటలో కానీ వినుకొండలో కానీ ఎక్కడికి వెళ్ళినా దెబ్బలు తగిలిన వారిని ఎవరిని కలిసినా కానీ వారందరూ కూడా చెప్తా ఉంది ఒకటే, ఏదైతే బూతుల్లో ఎక్కువ ఓటింగ్ ఉందో 4000 3000 ఉన్న చోట పోలింగ్ స్టేషన్స్లో చాలా తక్కువ మెన్ని పెట్టడం జరిగిందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్తా ఉన్నారు. రెండోది చెప్తా ఉంది ఏమిటంటే, ఈ కింద పోలీస్ క్యాడర్ ఏదైతే ఉందో సిఐలు ఎస్ఐలు పూర్తిగా వదిలేసి మీరు మీరు కొట్టుజావండి, మాకు సంబంధం లేదు అనే పరిస్థితి నిన్నంతా కూడా చూసాం. ఈరోజు కూడా కొన్ని ప్రాంతాల్లో చూస్తూ ఉన్నాం. ఏ విధంగా కూడా ఇదివరకు చూసేవాడు పోలీసు వ్యాన్ వస్తే లేకపోతే పోలీసు వాడు కాకి బట్టలు వేసుకొని రోడ్డు మీదకి వస్తే అందరూ కూడా ఎవరి బాధ్యత వారిని నిర్వహించే విధంగా ఇదివరకు ఉండేది. కానీ నిన్న ఈరోజు చూస్తూ ఉంటే పోలీసు ఉన్నాడని పక్కన ఉన్నాడని చూసినా కానీ ఎటువంటి
అనేక చోట్ల దాడులు, రక్తపాతం ఇవన్నీ కూడా మనం ముందు నుంచి ఊహిస్తూనే చెప్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ప్రజలకి దూరం అయిపోయాడు. ప్రజలు ఇతని మీద ఆగ్రహంతో ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మరొకసారి గద్దెనెక్కించే పరిస్థితిలో లేరు. కాబట్టి వాళ్ళకున్న ఆయుధాలు ఒకటి డబ్బు, రెండు దౌర్జన్యం. ఈ రెండింటిని నిన్న ఎన్నికల్లో ఉపయోగించారు. అయినప్పటికీ కూడా సర్వేలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుందని చెప్పి స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యేలందరికీ
బాపట్ల జిల్లా చినగంజాం నుంచి హైదరాబాద్ కు బయలుదేరిన ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు చిలకలూరిపేట మండలం ఈ ఊరి వారిపాలెంలో డొంక సమీపంలో ఉన్న టిప్పర్ను ఢీకొట్టడంతో టిప్పర్ అక్కడికక్కడే మంటలు వ్యాపించి రెండు వాహనాలు పూర్తిగా దహనమయ్యాయి. ఆ సమయంలో బస్సులో మొత్తం 42 మంది ఉన్నట్లు క్షతగాత్రులు తెలిపారు. వీరిలో tipper driver, travel bus driver కాక మరో నలుగురు బస్సులోని ప్రయాణికులు మరణించినట్లు పేర్కొన్నారు. ఈ ప్రమాదంలో మొత్తం 6 మృతి చెందినట్లు సమాచారం. వీరంతా బాపట్ల జిల్లా చినగంజాం మండలం నీలాయిపాలెం వాసులుగా చెబుతూ ఉన్నారు. వీరు ఓటు హక్కును వినియోగించుకొని హైదరాబాద్ వెళ్తూ ఉండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో మరో 32 మంది వరకు గాయాలు కావడంతో వారిని చిలకలూరుపేట పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాలకు ప్రథమ చికిత్స చేసి మెరుగైన చికిత్స కోసం గుంటూరుకి తరలించారు.
ఎక్కడికి తీసుకెళ్ళినా ఆ పాప బాగానే ఉంది. ఎవరెవరండి? 12 years. 11 ఇప్పటికైతే సార్ట్ అవుట్ అయింది మ్యామ్, బాగానే ఫార్ బెటర్. అదొక బ్రెయిన్ ఆ పాపకు తీసేయాలి. జీజీహెచ్కి వెళ్ళినా ఈ టైంలో తీస్తారు. ఈ టైంలో జీజీహెచ్.
దాదాపు ఒక 35, 40 వరకు ఉంటారు.
అందరు ఎంప్లాయీసేనా?
ఆల్మోస్ట్ అందరు ఎంప్లాయీస్, పనులకు వెళ్ళే వాళ్ళు మొత్తం.
ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
ఈ చినగంజాం నుంచి హైదరాబాద్ వెళ్తుంది స్టార్ట్. చినగంజాం టు హైదరాబాద్ వచ్చేసి నైట్ ఉన్నాము.
హైదరాబాద్.
ఈలోపు సడన్గా జరిగిపోయింది. ఆపోజిట్ ఏమో టిప్పరు, మనోడేమో డ్రింక్ చేసి ఉన్నాడంట.
బస్ డ్రైవరా?
బస్ డ్రైవర్ తాగేస్తున్నాడు, అవతల కూడా తాగేస్తున్నాడు. అది ఇంకా న్యూస్ చూసేసరికి మొత్తం స్టార్ట్ అయిపోయింది. మొత్తం గుద్దుకోగానే మంటలు స్టార్ట్ అయిపోయింది. ఆల్మోస్ట్ అందరూ బయటకు వచ్చేసారు. పెద్ద ఇంకా అది
ఐదు
అలర్ట్ అయినా కానీ దిగలేకపోయారు.
వెనకమాల ఓపెన్ చేయాలి. వెనకమాల
వెనకాల నేను పొగ వచ్చేసింది సార్ బాగా.
బస్సు లోపలికి వచ్చేసింది.
మొత్తం 35 మెంబర్స్ వరకు దిగిపోయారు సార్. 35, 36 మెంబర్స్ దిగిపోయారు. అంటే మీన్స్
ఫోన్ నెంబర్ ఏమన్నా ఉంటుందా వాళ్ళది? ఏ ఊరు?
పాపకి అప్రాక్సిమేట్లీ 9 ఇయర్స్ ఉంటుంది. నువ్వు వచ్చే 9 to 10 ఉంటుంది.
ఇంకొకళ్ళ పేరు వద్దులే.
ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాల మేరకు పిడుగురాళ్ల పట్టణ పోలీసు హెచ్చరికలతో పట్టణంలో వ్యాపారస్తులు షాపుల్ని మూసివేశారు. తాజా పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని శాంతి భద్రతలకి ఆటంకం కలగకుండా పోలీసులు షాపుల్ని మూసివేయించారు.
మాచర్ల పట్టణంలోని రూరల్ పోలీస్ స్టేషన్ నందు పల్నాడు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ మీడియాతో మాట్లాడారు. పోలింగ్ రోజున ఆ తర్వాత జరిగిన పలు అవాంఛనీయ సంఘటనల నేపథ్యంలో పలు కేసుల్ని నమోదు చేసినట్లు తెలిపారు. అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకు పల్నాడు జిల్లాలో 144 సెక్షన్ అమలు చేస్తున్నట్లు తెలిపారు. గొడవలకు పాల్పడిన వారిపై కేసులు నమోదు చేసి అరెస్టు చేయడం జరుగుతుందని తెలిపారు. అందరూ సంయమనం పాటించి ఎటువంటి ఉద్రేకాలకు పోకుండా ఉండాలని అన్నారు. మాచర్ల మరియు నర్సరావుపేట నియోజకవర్గ పరిధిలో 20 కేసులు నమోదు చేసినట్లు తెలిపారు.
ఇంకా దానిలో అక్యూజ్డ్, అరెస్టెడ్ ఇవన్నీ ఇన్వెస్టిగేషన్లో ఉన్నాయి. ఆ డీటెయిల్స్ అన్నీ ఒకసారి ఫైనలైజ్ అయిన తర్వాత తెలియచేయడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు ఆల్రెడీ పల్నాడు అసెంబ్లీ
పల్నాడు మొత్తంలో 20 కేసులు సార్. పల్నాడు మొత్తం
20 కన్నా తక్కువే అనుకుంటా. అందుకే కేసుల నెంబర్ అవి ఇప్పుడు వద్దు.
సుమారుగా.
ఇన్సిడెంట్ బట్టి జరిగిన ప్రతి ఇన్సిడెంట్లోనూ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ వివరాలన్నీ ఒకసారి ఇన్వెస్టిగేషన్ ఫైనలైజ్ అయిన తర్వాత మీకు ఇస్తాం.
సార్, కొంతమంది పోలీస్ సిబ్బంది మీద వచ్చినటువంటి ఆరోపణలు కొంతమంది సస్పెండ్ అయ్యారు, కొంతమంది మీద చర్యలు తీసుకున్నారు.
ఇప్పటిదాకా అయితే ఏం లేదు, ఇప్పటిదాకా ఏం లేదు.
ఏం లేదు సార్.
సార్ 144 సెక్షన్‌కి కర్ఫ్యూ లాగా వ్యవహరిస్తున్నారు సార్.
లేదండి, 144 సెక్షన్ అంటే మేము మూయమనలేదు.
అంటే షాపులు మూసేయించడం.
ముగ్గురు కన్నా ఎక్కువ మంది చేరొద్దు అంటుంటే వాళ్ళకి ఎవరు రావట్లేదు కదా, రోడ్ల మీద ఎవరు తిరగట్లేదని వాళ్ళంతటి వాళ్ళు.
అంటే వ్యాపార సంస్థలు మూసేయిస్తున్నారు కదా సార్, పబ్లిక్ ఇబ్బంది అవుతున్నట్టుంది.
లేదు లేదు, 144 సెక్షన్ అంటే 144 సెక్షనే. గుంపులుగా తిరగకూడదు, ముగ్గురు అంతకన్నా తక్కువ మంది మాత్రమే ఉండాలి, రోడ్ల మీద అన్నెసరీగా సంచరించకూడదు. ఇవి 144 సెక్షన్.
సార్, ఇప్పుడు 144 పెట్టారు, కానీ షాపులు ఎందుకు బంద్ చేస్తున్నారు? 3 డేస్ సత్తెనపల్లి
అదే అంటున్నానండి, వాళ్ళు మూసేశారు. సత్తెనపల్లిలో ఎక్కడ మూసారు?
అంటే సత్తెనపల్లిలో ఇవాళ నుంచి 3 డేస్ అని చెప్పారు గురజాల నియోజకవర్గంలో.
అంటే మార్నింగ్.
అది షాపులు మూయటం అనేది మా పరిధి కాదండి, దానికి నెసరీ ఆర్డర్ ఎవరిచ్చారో వాళ్ళకి కనుక్కోండి. ఓకే,
ఈ పోలీస్ ఫోర్స్ ఇలాగే కొనసాగుతుంటారు సార్?
ఇలాగే కొనసాగుతుంది.
ఎన్ని రోజులు కొనసాగుతుంది వచ్చారు?
ప్రశాంతమైన వాతావరణం కంటిన్యూ అయ్యేదాకా.
Thank you sir.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.